Friends, welcome to our channel. ఈరోజు ఒక చిన్న కథ. ఒకానొక గ్రామంలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతని వద్ద ఎంత ఆస్తి డబ్బులు ఉన్నా సంతృప్తి మాత్రం ఉండేది కాదు. ఎప్పుడూ మరింత ధనం కోసం, ఇంకా ఎక్కువ సౌకర్యాల కోసం తపించేవాడు. ఒకరోజు ఆ వ్యాపారి తన పాత మిత్రుని కలిశాడు. ఆ మిత్రుడు ఒక సామాన్య రైతు, కానీ అతని ముఖంలో ఎప్పుడూ ప్రశాంతత మరియు సంతోషం ఉట్టిపడేది. వ్యాపారి ఆశ్చర్యంతో అడిగాడు, మిత్రమా, నీకు నా అంత ఆస్తి లేదు, నీవు సాధారణ జీవితాన్ని గడుపుతున్నావు, అయినా నీవెప్పుడూ సంతోషంగా కనిపిస్తున్నావు. ఏంటి నీ రహస్యం? ఆ రైతు చిరునవ్వుతో జవాబిచ్చాడు, మిత్రమా, నేను కలిగి ఉన్న వాటి కోసం లెక్కిస్తాను, నాకు లేని వాటి కోసం కాదు. నాకున్న స్వచ్ఛమైన గాలి, శుభ్రమైన నీరు, ఆరోగ్యకరమైన పంట, ఇవన్నీ నాకు దొరికిన గొప్ప ధనం. నేను వాటితో సంతృప్తి చెందుతాను. అందుకే నేను సంతోషంగా ఉన్నాను అని అన్నాడు. ఈ మాటలు విన్న వ్యాపారికి కనువిప్పు కలిగింది. నిజమైన సంపద అంటే కేవలం డబ్బే కాదు, మనసులోని సంతృప్తి, ఆనందం అని గ్రహించాడు. అప్పటి నుండి అతను తనకున్న వాటిని ఆస్వాదిస్తూ సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. సందేశం: నిజమైన ధనం అంటే మనం పోగు చేసే ఆస్తి కాదు, మనకున్న వాటితో మనం పొందే సంతృప్తి మరియు ఆనందం. Thank you friends. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది వరకు చేరుతుంది. Thank you friends.